Welcome to psychology Lakshmi Ganesh YouTube channel. Andhra Pradesh రాష్ట్రంలో నిర్వహించబడుతున్నటువంటి డిఎస్సి పరీక్షల్లో భాగంగా సో 16th June 2025న school assistant social వారికి మార్నింగ్ సెషన్లో నిర్వహించినటువంటి డిఎస్సి పరీక్ష. సో ఈ పరీక్షలో సైకాలజీ మరియు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి సబ్జెక్టుకు సంబంధించి ఏ విధమైనటువంటి ప్రశ్నలను అడిగి ఉన్నారు, ఆ ప్రశ్నల యొక్క వివరణ, ఆ ప్రశ్నలకు గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి కీ, మరి ఆ కీ సరైనదా సరికానిదా, కీలో ఏమైనా తప్పులు ఉన్నాయా, మరి కీలో ఏమైనా తప్పులు ఉన్నట్లయితే మనము ప్రామాణికమైనటువంటి ప్రూఫ్స్తో ఏ విధంగా అబ్జెక్షన్ చేయాలి అనేటువంటి విషయాలను ఈ వీడియో సెషన్లో మనం పరిశీలిద్దాం. సో ఈ క్వశ్చన్ పేపర్ ఎవరిది అంటే చూడండి ఇక్కడ 16th June 2025 shift 1 school assistant social వాళ్ళకు నిర్వహించినటువంటి పరీక్ష. ఓకే, సో ఈ పరీక్షలో ఈ సబ్జెక్టులకు సంబంధించి సైకాలజీ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి ప్రశ్నలు, వాటి వివరణ, వాటి యొక్క కీ, ఏమైనా objections ఉన్నాయా అనేటువంటి విషయాలను పరిశీలిద్దాము. సో వీడియోను వాచ్ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా తప్పనిసరిగా లైక్ చేయండి, తప్పనిసరిగా ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ కు రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది, చాలా మంది ఆస్పిరెంట్స్ కు ఉపయోగకరంగా ఉంటుంది. So let's begin the video session. So మనము సైకాలజీ పర్స్పెక్టివ్స్ ఎడ్యుకేషన్ అనేటువంటి సబ్జెక్టులను పరిశీలిద్దాము. సో సెక్షన్ 1 కంప్లీట్గా జీకే అండ్ కరెంట్ అఫైర్స్కు సంబంధించినటువంటి ప్రశ్నలు. సో ఇందులో ఈ సెక్షన్ 1లో 20 వరకు ప్రశ్నలు ఉన్నవి. ఇవన్నీ కూడా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ విభాగానికి చెందినటువంటి ప్రశ్నలు. సో మనం నేరుగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, సైకాలజీ వీటిని గురించి పరిశీలిద్దాము. సో ఇది సెక్షన్ 1కు సంబంధించినటువంటి ప్రశ్నలు ఇవన్నీ కూడా. సో మనము ఇక్కడ నుంచి పరిశీలించవలసి ఉంటుంది. So that is section 2. So section 2 నుంచి సో ఇక్కడ చూడండి question number 21, question ID. So మీరు క్వశ్చన్ ఐడి అనేది చాలా ఇంపార్టెంట్. క్వశ్చన్ ఐడి ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఏ ప్రశ్నకైనా మీరు అబ్జెక్షన్ పెట్టవలసి వచ్చినప్పుడు ఆ క్వశ్చన్ యొక్క ఐడి ద్వారానే ఆ క్వశ్చన్ మనం అబ్జెక్ట్ చేయవలసి ఉంటుంది. సో కాబట్టి ఐడి కూడా ఇంపార్టెంట్. సో ఇందులో 21 క్వశ్చన్, ఈ పరీక్షలో 21 క్వశ్చన్. క్వశ్చన్ ఏంటి అంటే 3, 5, 8 తరగతులలోని విద్యార్థుల విద్యా స్థాయిని మదింపు చేయాలని సూచించిన commission: Kothari commission, NEP 1968, NEP 1986, NEP 2020. మనకు NEP 2020 ఏమని తెలియజేస్తుంది అంటే 3, 5, 8 తరగతులలో మాత్రమే వార్షిక పరీక్షలు నిర్వహించాలి. అంటే ఆ వార్షిక పరీక్షల్ని మూల్యాంకనం చేయాలి. మూల్యాంకనం నథింగ్ బట్ మదింపు.
సో ఏ తరగతుల్లో అంటే ఈ తరగతుల్లో మూల్యాంకనం చేయాలి. 9వ తరగతి నుండి ఆ పై తరగతులలో మూల్యాంకనం మదింపు అనేది కంప్యూటర్ ఆధారంగా జరగాలి అని మనకు NEP 2020 తెలియజేస్తుంది. సో కాబట్టి ఈ ప్రశ్నకు ఆప్షన్ 4 అనేది సరైన సమాధానం. మనకు గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి కీలో కూడా ఆప్షన్ 4నే ఇచ్చారు. సో ఇది సరైనటువంటి అంశం. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ పరీక్షలో క్వశ్చన్ నెంబర్ 22, క్వశ్చన్ ఐడిని కూడా పరిశీలించండి. సో ప్రశ్న 1192 ప్రాంతంలో మక్తబ్లను స్థాపించిన వారు కుతుబ్ ఉద్ ఇన్ ఐబాక్, సిరాజుద్దౌలా, మహమ్మద్ గజనీ, మహమ్మద్ గోరి. సో ఇక్కడ ఈ ఫస్ట్ రెండు ఆప్షన్స్ మనం ఈజీగా ఎలిమినేట్ చేయవచ్చు. ఎందుకంటే మీరు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ చదివేటప్పుడు గజనీ మహమ్మద్ భారతదేశంలో మక్తబులను నెలకొల్పాడు అని, మహమ్మద్ గోరి మక్తబులను నెలకొల్పాడు అని నేర్చుకుంటారు. సో ఈ రెండింటిలో మీకు కన్ఫ్యూజన్ అనేది వస్తుంది. అయితే 1192 సంవత్సరంలో న్యూఢిల్లీలో భారతదేశ రాజధాని అయినటువంటి న్యూఢిల్లీలో మహమ్మద్ గోరి మొట్టమొదటి మక్తబును నెలకొల్పడంతో మన భారతదేశంలో ఇస్లామిక్ ఎడ్యుకేషన్ పీరియడ్ అనేది ప్రారంభమవుతుంది. దీన్ని మధ్యయుగ కాలం నాటి విద్య అంటాం, మెడివియల్ ఎడ్యుకేషన్ పీరియడ్ అంటాము, లేదా ఇస్లామిక్ ఎడ్యుకేషన్ పీరియడ్ అని అంటాం. సో తొలి మక్తబును నెలకొల్పింది ఎవరు అంటే మహమ్మద్ గోరి. సో ఆప్షన్ 4 సరైన సమాధానము. మనకు గవర్నమెంట్ వారు ఇచ్చిన కీలో కూడా ఆప్షన్ 4 ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 23, క్వశ్చన్ యొక్క ఐడిని కూడా పరిశీలించండి. సో 23 క్వశ్చన్ వచ్చేసి విశ్వజనీన మానవ హక్కుల ప్రకటనలోని 26వ ప్రకరణ దీనికి సంబంధించినది. జీవించే హక్కు, ఉద్యోగ హక్కు, విద్యా హక్కు, మత స్వేచ్ఛ హక్కు. సో మనకు 1948 డిసెంబర్ 10న విశ్వ మానవ హక్కుల ప్రకటన అనేది జరిగింది. Universal declaration of human rights. అందుకని మనము ఎవ్రీ ఇయర్ డిసెంబర్ 10ను హ్యూమన్ రైట్స్ డేగా జరుపుకుంటాం. సో ఇందులో 30 ఆర్టికల్స్ కలవు. అంటే 30 హక్కులు, 30 ఆర్టికల్స్, 30 ప్రకరణలు కలవు. అందులో 26వ ప్రకరణ దేని గురించి తెలియజేస్తుంది అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పౌరులందరూ కూడా విద్యను పొందేటువంటి హక్కును కలిగి ఉన్నారు అని తెలియజేస్తుంది. అంటే విద్యా హక్కును గురించి తెలియజేస్తుంది. సో ఆప్షన్ 3 సరైనటువంటి సమాధానం. సో గవర్నమెంట్ వారు ఇచ్చిన కీలో కూడా ఆప్షన్ 3నే ఉంది. So next question, question number 24, question ఐడిని కూడా పరిశీలించండి. సో 24 క్వశ్చన్, జాతీయ బాలల హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షురాలిగా పనిచేసిన వారు అరుణిమా సిన్హా, సుధామూర్తి, శాంతా సిన్హా, స్మృతి ఇరానీ. సో మనకు National Commission for Protection of Child Rights NCPCR ఏదైతే ఉందో ఈ NCPCR కు తొలి చైర్పర్సన్ గా ప్రొఫెసర్ శాంతా సిన్హా వ్యవహరించారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు వీరు.
ఈ భారతదేశంలో బాలల హక్కుల ఉల్లంఘన జరగకుండా బాలల హక్కులను పరిరక్షించేటువంటి బాధ్యతను ఈ ఎన్సిపిసిఆర్ వారికి అప్పగించారు. దీనికి తొలి చైర్పర్సన్ ఎవరు అని అంటే ప్రొఫెసర్ శాంతా సిన్హా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు. సో ఆప్షన్ 3 సరైన సమాధానం. మనకు ఆప్షన్ 3 గవర్నమెంట్ వారు కూడా అదే ఇచ్చారు. సో ఇది సరైనదే. Next question, question number 25. Question యొక్క ఐడి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. సో ఇది మ్యాచింగ్ క్వశ్చన్, చాలా కాంప్లెక్సిటీకి సంబంధించినటువంటి ప్రశ్న. ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి, సరళం నుండి క్లిష్టత, స్వయం క్రియాత్మక పద్ధతి, క్రీడా పద్ధతి. మరోవైపు రెనె డీకార్టస్, ఫ్రోబెల్, పెస్టాలజీ, ప్లేటో మరియు అరిస్టాటిల్. సో ఇక్కడ క్రీడా పద్ధతి, ప్లేవే మెథడ్, ప్లేవే అనేటువంటి పదాన్ని ప్రతిపాదించినది జర్మన్ దేశానికి చెందినటువంటి ఫ్రోబెల్ అనేటువంటి విద్యావేత్త. అంటే ఫోర్త్కు బి అనేది సరిగ్గా సరిపోతుంది. మరి ఫోర్త్కు బి అనేది ఎక్కడుంది మనకు? ఓన్లీ థర్డ్ ఆప్షన్లో మాత్రమే ఉంది. సో కాబట్టి ఈ ప్రశ్నకి ఇదే సరైన సమాధానం అవుతుంది. ఇక మిగతా వాటిని మనం పరిశీలించాల్సినటువంటి అవసరం కూడా లేదు. సో క్వశ్చన్ డిఫికల్ట్ గానే ఇచ్చాడు, కానీ ఆప్షన్స్ బట్టి మనం చాలా ఈజీగా ఆన్సర్ చేసే విధంగా ఉంది. సో ఆప్షన్ 3 సరైన సమాధానం. మనకు గవర్నమెంట్ వారు ఇచ్చిన కీలో కూడా ఆప్షన్ 3 ఉంది. సో ఇది సరైనది. Next question number 26. Question ID వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. సో ఇది క్వశ్చన్. ఎస్, క్వశ్చన్ పరిశీలిస్తే వయోజన విద్య యొక్క ముఖ్య ఉద్దేశ్యములు. మన భారతదేశంలో 18 సంవత్సరాల పైబడినటువంటి వయస్సును కలిగి ఉన్నటువంటి నిరక్షరాస్యులైనటువంటి వయోజనులు అక్షరాస్యతను సాధించటం కోసము, వారిలో వృత్తిపరమైనటువంటి నైపుణ్యాలను పెంపొందించడం కోసము, వారి యొక్క జీవన ప్రమాణాలను పెంపొందించడం కోసము, వారు సామాజిక జీవనాన్ని మెరుగుపరుచుకోవడం కోసము వయోజన విద్యను ప్రారంభించడం జరిగింది. మరి దీని యొక్క ఉద్దేశం ఏంటి అంటే కనీస అక్షరాస్యత నైపుణ్యాలు సాధించడం. ఎస్, ఇది సరైనది. జీవన ప్రమాణాలను మెరుగుపరచడం సరైనది. శాంతి, సామాజిక సామరస్యములను పెంపొందించడం సరైనది. సో 1, 2, 3లు సరైనవి. సో 1, 2, 3లు సరైనవి అని మనకు ఫోర్త్ ఆప్షన్లో ఉంది. సో ఆప్షన్ 4 సరైన సమాధానం. మనకు గవర్నమెంట్ వారు ఇచ్చిన కీలో కూడా ఆప్షన్ 4 ఉంది. సో ఇక్కడ ఈ ప్రశ్నతో మనకి ఏ విధమైనటువంటి సమస్య లేదు. Next question number 27. Question యొక్క ఐడి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. 27 క్వశ్చన్, జాతీయ ప్రణాళిక చట్టం 2005 ప్రకారము ఉపాధ్యాయుడు ఇలా ఉండాలి: నాయకుడు, మూల్యాంకనకర్త, సౌకర్యకర్త, మంచి ఉపన్యాసకుడు. మనకు NCF 2005 యొక్క ప్రధాన ఉద్దేశము జ్ఞాన నిర్మాణం. So knowledge construction is the main aim of NCF 2005. మరి విద్యార్థి జ్ఞానాన్ని నిర్మించుకోవాలి అంటే అభ్యసన కృత్యాలను విద్యార్థియే స్వయంగా పూర్తి చేయాలి.
విద్యార్థి అభ్యసన కృత్యాలను స్వయంగా పూర్తి చేయాలి. ఆ కృత్యాలను పూర్తి చేయడంలో విద్యార్థి కోరినప్పుడు మాత్రమే ఉపాధ్యాయుడు తన యొక్క సలహాలను, సూచనలను, తన యొక్క సహాయాన్ని విద్యార్థికి అందించాలి. సో ఆ విధంగా ఉపాధ్యాయుడు ఒక సలహాదారుడిగా ఉండాలి, ఒక ఫెసిలిటేటర్లా ఉండాలి. సో NCF 2005 ప్రకారము ఉపాధ్యాయుడు అనేవాడు ఒక ఫెసిలిటేటర్, ఒక సౌకర్యకర్త, ఒక సహాయకారి. సో ఆప్షన్ 3 సరైన సమాధానం. మనకు గవర్నమెంట్ వారు ఇచ్చిన కీలో కూడా ఆప్షన్ 3నే ఉంది. సో కాబట్టి ఈ ప్రశ్నతో మనకి ఎలాంటి సమస్య లేదు. సో నెక్స్ట్ క్వశ్చన్ ఈ పరీక్షలో క్వశ్చన్ నెంబర్ 28, క్వశ్చన్ ఐడి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. క్వశ్చన్ వచ్చేసి ఇన్స్పైర్ కింద ఇచ్చే స్కాలర్షిప్ పేరేమిటి అని క్వశ్చన్ చేయడం జరిగింది. సో మీరు ఆప్షన్స్ ద్వారా ఈజీగా ఆన్సర్ను ఫైండ్ అవుట్ చేయవచ్చు. ఇక్కడ పరాక్ అన్నది NEP 2020 ఏదైతే ఉందో NEP 2020 ప్రకారము అది ఒక మదింపు విధానం పరాక్ అనేది. NSP NEP 2020 ప్రకారం ఉపాధ్యాయులకు స్టాండర్డ్స్ను ఏర్పరిచినటువంటి అంశము, వృత్తి ప్రమాణాలను గురించి తెలియజేసేటువంటి అంశం NSP. Next NMMS, national means cum merit scholarship, NCERT వారు ఇచ్చేటువంటి స్కాలర్షిప్ ఇది, ఇన్స్పైర్ స్కాలర్షిప్ కాదు. నెక్స్ట్ ఇక్కడ షీ అంటే scholarship for higher education. So inspire వారు ఇచ్చేటువంటి స్కాలర్షిప్ ఏంటి అంటే scholarship for higher education. So option 4 సరైనది. సో మనకు గవర్నమెంట్ వారు ఇచ్చిన కీలో కూడా ఆప్షన్ 4 ఉంది. సో ఈ ప్రశ్నతో మనకు సమస్య లేదు. సో నెక్స్ట్ క్వశ్చన్ ఈ పరీక్షలో క్వశ్చన్ నెంబర్ 29, క్వశ్చన్ ఐడి మీకు డిస్ప్లే అవుతూ ఉంది. సో క్వశ్చన్ పరిశీలించండి. 1994లో NCERT ప్రకటించిన ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తనా నియమావళిలో మొత్తం అంశాల సంఖ్య. మనకు 1984లో యునెస్కో వారు రూపొందించినటువంటి ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తనా నియమావళికి అనుగుణంగా మనకు 1986 జాతీయ విద్యా విధానము, 1992 ప్రోగ్రామ్ ఆఫ్ ఎడ్యుకేషన్ యొక్క సిఫార్సుల మేరకు 1997లో NCERT భారతదేశంలో ఉన్న ఉపాధ్యాయులకు డ్రాఫ్ట్ కోడ్ ఆఫ్ ఎథిక్స్ అనేటువంటి పేరుతో ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తనా నియమావళిని రూపొందించడం జరిగింది. ఈ నియమావళిలో 6 రంగాలు ఉంటవి, 30 అంశాలు ఉంటవి, ఒక పీఠిక అనేది ఉంటుంది. సో 30 అంశాలు మనకు ఆప్షన్ 1లో కనిపిస్తుంది. సో కాబట్టి ఆప్షన్ 1 సరైన సమాధానం. మనకు గవర్నమెంట్ వారు ఇచ్చిన కీ కూడా సరైనటువంటి అంశమే. So next question number 30, question యొక్క ఐడి వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. 30 క్వశ్చన్ను గమనిస్తే క్రింది వానిలో నేషనల్ పాలసీ ఆన్ ఎడ్యుకేషన్ 1986 సూచనలను గుర్తించండి.
సో వీటిని పరిశీలిస్తే ప్రతి విద్యార్థికి కనీస అభ్యసన స్థాయిలను నిర్ణయించాలి. మినిమం లెవెల్స్ ఆఫ్ లెర్నింగ్ గురించి ప్రస్తావించింది NEP 1986 వారే. సో కాబట్టి ఏ statement correct? Common core syllabus రూపొందించాలి. సో NEP 1986 వారు భారతదేశానికి అంతటికి ఒకే విధమైన పాఠ్య ప్రణాళిక ఉండాలి అని సిఫారసు చేశారు. So B statement also correct one. C statement జీవితాంతం విద్య గడపడానికి సార్వత్రిక దూర విద్య వసతులు కల్పించాలి. ఎస్, సార్వత్రిక విద్యను గురించి ఈ NEP 1986 వారు సార్వత్రిక విద్య దీని గురించి ప్రస్తావించారు. సో సి స్టేట్మెంట్స్ ఆల్సో సరైనది. సో కాబట్టి ఏబీసీలు సరైనవి. ఏబీసీలు సరైనవి అనేది మనకు ఫోర్త్ ఆప్షన్లో ఉంది. ఫోర్త్ ఆప్షన్ సరైన సమాధానం. మరి మనకు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన కీలో కూడా ఫోర్త్ ఉంది. సో ఇది కూడా సరైనటువంటి ఆప్షన్. సో సెక్షన్ 3 వచ్చేసి సైకాలజీకి సంబంధించినటువంటి అంశాలు. సో వాటిని కూడా మనము పరిశీలిద్దాము. Question number 31, question ID మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. ఈ పద్ధతిని పొదుపు పద్ధతి అని కూడా అంటారు. పునఃస్మరణ పద్ధతి, పునరభ్యాసన పద్ధతి, ధారణ పద్ధతి, గుర్తింపు పద్ధతి. సో పునరభ్యాసన పద్ధతి ద్వారా అంటే మనము గతంలో చదివినటువంటి విషయాన్ని మళ్ళీ చదవాలి. మళ్ళీ చదవవలసి వచ్చినప్పుడు గతంలో ఎన్ని ప్రయత్నాల ద్వారా విషయాన్ని నేర్చుకుంటామో అదే విషయాన్ని మళ్ళీ నేర్చుకోవలసి వచ్చినప్పుడు మొట్టమొదటగా తీసుకున్న ప్రయత్నాల కంటే తక్కువ ప్రయత్నాలనే తీసుకుంటాం. అంటే ఇక్కడ సమయం అనేది కొంచెం పొదుపు చేయబడుతుంది. అందుకని ఈ పద్ధతిని పొదుపు పద్ధతి అంటాం. సో కాబట్టి ఆప్షన్ 2 అనేది సరైనది. సో మనకు గవర్నమెంట్ కీలో కూడా ఆప్షన్ 2నే ఉంది. సో ఈ ప్రశ్నతో మనకు ప్రాబ్లం లేదు. So next question, question number 32, question ID మీరు స్క్రీన్ పైన పరిశీలించవచ్చు. ఎస్, సంఘర్షణలకు సంబంధించి చక్కటి ప్రశ్న ఇచ్చాడు. ఉపగమ పరిహార సంఘర్షణ అంటే ఉపగమ అంటే ఇష్టమైనది, పరిహార అంటే ఇష్టం లేనిది. అంటే ఒక స్టేట్మెంట్లో ఒకటి ఇష్టం ఉండాలి, ఒకటి ఇష్టం లేకుండా ఉండాలి. అక్కడ ఎక్కడుందో మనం పరిశీలించినట్లయితే చూడండి. సో ఫస్ట్ ఏ స్టేట్మెంట్ చూడండి, రెండు ప్రభుత్వ ఉద్యోగాలు ఒకేసారి రావటం. ఇప్పుడు రెండు ప్రభుత్వ ఉద్యోగాలు ఒకేసారి వస్తే మనకు ఆ రెండు ఉద్యోగాలను చేయాలని అనిపిస్తుంది. కానీ రెండు ఉద్యోగాలు చేయడం సాధ్యం కాదు కదా. ఆ రెండు మనకి ఇష్టమే, అవి గవర్నమెంట్ జాబ్స్. గవర్నమెంట్ జాబ్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు ఎవరైనా? ఉండరు. సో కాబట్టి ఆ రెండు ఇష్టమైన వాటిల్లో నుంచి మనం ఒకదాన్ని ఎన్నుకోవాలి. ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు మనలో ఉపగమ ఉపగమ సంఘర్షణ జనిస్తుంది. అంటే ఈ 4కు ఏ అనేది సరిగ్గా సరిపోతుంది. సో 4కు ఏ. తర్వాత రెండవ బి స్టేట్మెంట్ చూడండి, మంచి ఉద్యోగం కానీ ఎక్కువ పని. ఉద్యోగం మంచిగా ఉంది, అది అనుకూలమైన అంశం, పని ఎక్కువ ప్రతికూలమైన అంశం.
ఇంటికి దూరంగా కార్యాలయము కానీ జీతం ఎక్కువ. ఇంటికి దూరంగా కార్యాలయం ఉండడం అనేది ప్రతికూల అంశం, జీతం ఎక్కువ అనుకూల అంశం. సో ఇక్కడ మనకు వ్యక్తి ఒకేసారి ఒకటి కంటే ఎక్కువ లక్ష్యాలతో సంబంధాన్ని కలిగి ఉండి ప్రతి లక్ష్యంలో కూడా ఒక అనుకూల అంశం, ఒక ప్రతికూల అంశం, ఒక అనుకూల అంశం, ఒక ప్రతికూల అంశం ఉన్నప్పుడు ఆ రెండు లక్ష్యాల్లో నుండి ఏ లక్ష్యాన్ని ఎన్నుకోవాలో నిర్ణయించుకోవాల్సి వచ్చినప్పుడు ఆ వ్యక్తిలో ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ జనిస్తుంది. సో 3కి బి అనేది సరైనటువంటి అంశం అవుతుంది. దూర ప్రాంతానికి బదిలీ అయ్యాడు లేదా రాజీనామా. ఇప్పుడు ఒక వ్యక్తిని చాలా దూరానికి ట్రాన్స్ఫర్ చేశారు, అది అతనికి ఇష్టం లేదు. అయితే ఆ దూర ప్రాంతానికి వెళ్ళి ఉద్యోగమైనా చేయాలి లేదా రిజైన్ చేయాలి. రిజైన్ చేయడం ఇష్టం లేదు, దూర ప్రాంతానికి వెళ్ళడం ఇష్టం లేదు. రెండు ఇష్టం లేని వాటిల్లో నుంచి ఒకదాన్ని ఎన్నుకోవాలి. అప్పుడు పరిహార పరిహార సంఘర్షణ జనిస్తుంది. సో కాబట్టి 2కి సి అనేది సరైనటువంటి అంశం అవుతుంది. నెక్స్ట్ డి స్టేట్మెంట్ చూడండి. స్నేహపూర్వక సహ ఉద్యోగులు, ఆధిపత్యం చూపే టీమ్ లీడర్. అంటే ఒకటి అనుకూల అంశము, ఒకటి ప్రతికూల అంశం. సో అప్పుడు ఉపగమ పరిహార సంఘర్షణ జనిస్తుంది. సో 1కి డి అవుతుంది. సో ఇప్పుడు మనం ఆప్షన్స్ పరిశీలిస్తే చూడండి, 1 D, 1 D, 2C, 3B, 4A. So first ఆప్షన్లో కనిపిస్తుంది మనకు. ఆప్షన్ 1 సరైనటువంటి సమాధానం. సో గవర్నమెంట్ వారు ఇచ్చిన కీలో కూడా ఆప్షన్ 1 ఉంది. సో ఈ ప్రశ్నతో మనకు సమస్య లేదు. Next question, question number 23. Question ID మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంది. సో ఇక్కడ కూడా చాలా చక్కటి ప్రశ్న ఇచ్చి ఉన్నారు. క్రింది వాటిలో సరైన జతలను గుర్తించండి. అధ్యహము, అధ్యహము అంటే సూపర్ ఈగో. సూపర్ ఈగోము అనేది ఆదర్శ సూత్రం, నైతిక సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. సో కాబట్టి ఏ అనేది రాంగ్, ఎందుకంటే ఇక్కడ వాస్తవికాన్ని ఇచ్చాడు. అచ్చిత్తు, అచ్చిత్తు అంటే ఇడ్డు. ఇడ్ అనేది ఆనంద సూత్రం లేదా పైశాచిక సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. సో కాబట్టి బి స్టేట్మెంట్ కరెక్ట్. అహం, అహం అంటే ఈగో. ఈగో అనేది వాస్తవిక సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది, కానీ ఇక్కడ ఆదర్శ సూత్రం అని ఇచ్చాడు. సో కాబట్టి సి స్టేట్మెంట్ రాంగ్. రక్షక తంత్రాలు, రక్షక తంత్రాలు వ్యక్తి యొక్క అహాన్ని రక్షిస్తాయి, ఈగోను రక్షిస్తాయి. సో కాబట్టి ఇది correct. So BD correct. BD correct అని మనకు ఆప్షన్ 3లో ఉంది. సో ఆప్షన్ 3 సరైన సమాధానం. మనకు గవర్నమెంట్ వారు ఇచ్చిన కీలో కూడా ఆప్షన్ 3 ఇచ్చారు. సో అది సరైనటువంటి అంశం. Next question number 34, question ID మీరు స్క్రీన్ పైన పరిశీలించవచ్చు. క్వశ్చన్ వచ్చేసి అవర్గీకృత దత్తాంశపు మధ్యగతం యొక్క సూత్రం. అవర్గీకృత దత్తాంశపు మధ్యగతం యొక్క సూత్రం వచ్చేసి n + 1/2. Option 1 సరైనటువంటి సమాధానము. సో మీకు గవర్నమెంట్ కీలో కూడా అదే ఇచ్చి ఉన్నారు. సో కాబట్టి సమస్య లేదు. Next question number 35, question ఐడిని మీరు స్క్రీన్ పైన పరిశీలించవచ్చు.
క్వశ్చన్. ఓకే, క్వశ్చన్ ఇక్కడ కూడా చక్కటి ప్రశ్న ఇచ్చి ఉన్నారు. క్రింది వాటిలో సరైన జతలను గుర్తించండి. Okay, Pragna, the Pintner Cunningham primary test. So Pintner Cunningham primary test మనకు పింట్నర్ ప్యాటర్సన్ పరీక్ష అనేది ఉంటుంది. సో కాబట్టి ప్రజ్ఞను మాపనం చేసేటువంటి పరీక్ష. సో ఇది సరైనటువంటి అంశం. నెక్స్ట్ అభిరుచి metropolitan readiness test. Metropolitan readiness test అనేది సహజ సామర్థ్యాలను మాపనం చేసేటువంటి పరీక్ష. దట్టు విద్యా సంబంధ సహజ సామర్థ్య మాపని అది. సో కాబట్టి బి అనేది రాంగ్ పేరు. నెక్స్ట్ సి సహజ సామర్థ్యము. సహజ సామర్థ్యము క్రాఫర్డ్ స్మాల్ పార్ట్స్ డెక్స్టెరిటీ పరీక్ష. సో ఇక్కడ ఫింగర్ డెక్స్టెరిటీ అని, మాన్యువల్ డెక్స్టెరిటీ అని, హ్యాండ్ డెక్స్టెరిటీ అని మీరు సహజ సామర్థ్య పరీక్షల్లో నేర్చుకుంటారు. సో కాబట్టి సి పేరు సి ఏదైతే ఉందో అది సరైనది. నెక్స్ట్ డి సృజనాత్మకత. సృజనాత్మకత మేర్ అండ్ ఫోల్ ఫామ్ బోర్డు పరీక్ష. ఫామ్ బోర్డు పరీక్ష అనేది ప్రజ్ఞకు సంబంధించినటువంటి ప్రజ్ఞామాపని. సో కాబట్టి డి ఆల్సో రాంగ్. సో ఏసీలు మాత్రమే కరెక్ట్. సో ఏసీలు కరెక్ట్ అని మనకి ఎక్కడ ఉంది? సో ఏసీ అనేది ఫోర్త్ ఆప్షన్లో ఉంది. సో ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్. మనకు గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి కీలో కూడా ఫోర్త్ ఆప్షన్ ఉంది, correct. Next question number 36, question ID మీరు స్క్రీన్ పైన పరిశీలించవచ్చు. సో క్వశ్చన్, విషమయోజనానికి కారణమయ్యే వ్యక్తిగత కారకము? శరీరాకృతి, పెంపక శైలి, సామాజిక విలువలు, సమావేశకుల ప్రభావం. వ్యక్తిగత కారకం ఏముంది ఇక్కడ? శరీరాకృతి. మన శరీరాకృతి సరిగా లేనట్లయితే మనలో ఇంపీరియారిటీ కాంప్లెక్స్ అనేది జనించి మనం ఒక పరిసరానికి సర్దుబాటు చేసుకోలేము. సో అది విషమయోజనానికి కారణమవుతుంది. సో ఆప్షన్ 1 సరైనది. మనకు గవర్నమెంట్ కీలో కూడా ఆప్షన్ 1 కీలో ఇవ్వడం జరిగింది. ఇది సరైనటువంటి అంశం. So next question, question number 38. Question యొక్క ఐడిని మీరు స్క్రీన్ పైన పరిశీలించవచ్చు. సో పియాజే సిద్ధాంతానికి సంబంధించినటువంటి క్వశ్చన్, చాలా చక్కటి ప్రశ్న. సో క్వశ్చన్ యొక్క కాంప్లెక్సిటీ ఎక్కువగానే ఉంది. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేశారు అంటే మీరు చాలా ఇంటలెక్చువల్ పర్సన్స్. సో కింది వాటిని జతపరిచి సరైన సమాధానమును కనుగొనము. పూర్వ ప్రచాలక దశ, సంవేదన చాలక దశ, మూర్త ప్రచాలక దశ, నియత ప్రచాలక దశ. వీరి సిద్ధాంతంలో ఉన్న 4 దశలను మనకు 4 అంశాలుగా ఇచ్చారు. ఇప్పుడు ఈ దశలకు సంబంధించినటువంటి లక్షణాలు ఏవి సరిగా ఉన్నాయో కింది వాటిని జతపరిచి సరైన సమాధానమును కనుగొనుము అన్నారు. సో మనకు పూర్వ ప్రచాలక దశ.
2 నుంచి 7 సంవత్సరాల వయస్సు. 2 నుంచి 7 సంవత్సరాల వయసులో స్వీయ కేంద్రీకృతం అనేది అధికంగా ఉంటుంది. అంటే ఆ దశ ఎక్కువగా స్వీయ కేంద్రీకృతంగా ఉంటుంది, వారి కేంద్రీకృతంగా ఉంటుంది, పిల్లల కేంద్రీకృతంగా ఉంటుంది. సో కాబట్టి 1కు డి అనేది సరిగ్గా సరిపోతుంది. మరి 1కు డి మనకు ఫస్ట్ ఆప్షన్లో కనిపిస్తుంది, సెకండ్ ఆప్షన్లో కనిపిస్తుంది. సో కాబట్టి మనము 3, 4లను ఈజీగా ఎలిమినేట్ చేసేసుకోవచ్చు. సంవేదన చాలక దశ. సంవేదన చాలక దశలో అంటే సంవేదన చాలక దశ అంటే 2 సంవత్సరాల వయస్సు ఇంద్రియ చాలక దశ. ఇంద్రియ చాలక దశ అనేది ఎక్కువగా అహం కేంద్రీకృతంగా ఉంటుంది. అహం కేంద్రీకృతంగా ఎక్కువగా ఇంద్రియ చాలక దశ ఉంటుంది. సో కాబట్టి 2కి బి సరిగ్గా సరిపోతుంది. మరి 2కు బి సంవేదన చాలక దశ సో అహం కేంద్రీకృతంగా ఉంటుంది. సో 2కు బి మనకు సెకండ్ ఆప్షన్లో కనిపిస్తుంది. సో అది ఆల్మోస్ట్ సరైనటువంటి సమాధానం. మూర్త ప్రచాలక దశ. మూర్త ప్రచాలక దశ కన్జర్వేషన్ సూత్రంను అవగాహన చేసుకుంటాడు. ఇప్పుడు మీరు టెక్స్ట్ బుక్లో చదివేటప్పుడు పూర్వ ప్రచాలక దశలో పిల్లల్లో కన్జర్వేషన్ అనే లక్షణం ఉంటుంది అని ఉంటుంది. కన్జర్వేషన్ అనేటువంటి లక్షణం, కన్జర్వేషన్ ఎక్కడ మీరు నేర్చుకుంటారు అంటే పూర్వ ప్రచాలక దశ. ఆ కన్జర్వేషన్ సూత్రంను పిల్లవాడు ఎక్కడ అవగాహన చేసుకుంటాడు అంటే వచ్చే దశ. ఆ వచ్చే దశ ఏమిటి అంటే మూర్త ప్రచాలక దశ. సో కాబట్టి 3కి ఏ సరైనటువంటి సమాధానము. నియత ప్రచాలక దశ అంటే అమూర్త ప్రచాలక దశ. అమూర్త ప్రచాలక దశ విచక్షణ వివేచనతో కూడుకున్నటువంటి ఆలోచనలు చేసేటువంటి దశ. సో 4కు సి అంటే ఆప్షన్ 2 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. So next question, question number 39. Question ఐడిని మీరు స్క్రీన్ పైన పరిశీలించవచ్చు. రైట్, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్కు సంబంధించి ప్రతిభావంతుల మానసిక అభ్యసన అవసరాలు తీర్చే విద్యా కార్యక్రమాలు. ప్రతిభావంతుల కోసము 3 విద్యా ప్రమేయాలు ఉంటవి. త్వరణము, యాక్సిలరేషన్, సమృద్ధిమత్వము, ఎన్రిచ్మెంట్ కరిక్యులం, పృథక్కరణం, సెగ్రిగేషన్, మంత్రణం అనేది వీరికి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు గిఫ్టెడ్ వాళ్ళకు మనం ఏం కౌన్సిలింగ్ చేయవలసినటువంటి అవసరం లేదు. సో కాబట్టి ఏబీసీలు అనేవి కరెక్ట్. ఏబీసీలు కరెక్ట్ అని మనకు ఆప్షన్ 3లో ఉంది. సో కాబట్టి ఆప్షన్ 3 సరైనది. మనకు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన కీలో కూడా ఆప్షన్ 3నే ఉంది. Next question number 40. Question యొక్క ఐడిని మీరు స్క్రీన్ పైన పరిశీలించవచ్చు. సో ఇందులో ఇది కూడా చక్కటి ప్రశ్న. అంటే ఈ పరీక్షలో సైకాలజీకి సంబంధించి చాలా డెప్త్ గానే క్వశ్చన్ చేసి ఉన్నారు. సరిగా జతపరిచిన సమాధానాన్ని గుర్తించండి.
సామూహిక కారక సిద్ధాంతం, group factor theory. Group factor theory మనకు లూయిస్ థర్స్టన్ ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. వ్యక్తి యొక్క ప్రాథమిక మానసిక శక్తులను ఆధారంగా ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. సో కాబట్టి 1 ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్, సో 1కు సి అనేది సరిపోతుంది. సో 1కు సి మనకు ఫస్ట్, సెకండ్, థర్డ్లో ఉంది. సో ఫోర్త్ ఆప్షన్ ఈజీగా ఎలిమినేట్ చేయవచ్చు. బహుకారక సిద్ధాంతం, మల్టీ ఫ్యాక్టర్ థియరీ, ఎడ్వర్డ్ లియో థారండైక్ ప్రతిపాదించారు. థారండైక్ ప్రజ్ఞను గురించి వివరిస్తూ వీరు మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అనేటువంటి పుస్తకం రాశారు. సో కాబట్టి థారండైక్ ఒక ప్రజ్ఞా మాపని రూపొందించాడు, సిఏవిడి అనేటువంటి ప్రజ్ఞా మాపని. సో కాబట్టి ఇది థారండైక్కు సరిగ్గా సరిపోతుంది. సో 2కి డి, 2కి what is that 2A, sorry 2A. So 2A అనేది మనకు సెకండ్లో ఉంది, అదేవిధంగా థర్డ్లో ఉంది. సో సెకండ్ ఆప్షన్ ఈజీగా ఎలిమినేట్ చేయవచ్చు. సారీ 2A అనేది ఫస్ట్లో ఉంది, థర్డ్లో ఉంది, సెకండ్ ఎలిమినేట్ చేసేసాం మనం. 3 వచ్చేసి ద్వికారక సిద్ధాంతం, 2 ఫ్యాక్టర్ థియరీ, కార్ల్ స్పియర్మన్ ప్రతిపాదించారు. కార్ల్ స్పియర్మన్ యొక్క పుస్తకం the abilities of man. So the abilities of man 3 అనేది డి. సో 3 అనేది డి మనకు థర్డ్ ఆప్షన్లో ఉంది. సో కాబట్టి థర్డ్ ఆప్షన్ సరైన సమాధానం అవుతుంది. బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని హోవార్డ్ గార్డినర్ ప్రతిపాదించారు. గార్డినర్ యొక్క పుస్తకము Frames of Mind, the theory of multiple intelligence. So ఇది వీరికి సంబంధించింది. సో దీనికి ఏమవుతుంది మనకు ఆప్షన్ 3 అనేది సరైన సమాధానం. మనకు గవర్నమెంట్ వారి యొక్క కీలో కూడా ఆప్షన్ 3లోనే ఉంది. సో ఇది ఈ పరీక్షలో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ సైకాలజీకి సంబంధించినటువంటి ప్రశ్నలు. సో అయితే మనం ఇక్కడ ఫైనల్గా ఏం కన్క్లూడ్ చేయవచ్చు అంటే, సో ఈ పరీక్ష అంటే జూన్ 16, 2025 షిఫ్ట్ 1లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి జరిగినటువంటి పరీక్షలో సైకాలజీకి సంబంధించి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కు సంబంధించి మనం ఏం అబ్జెక్షన్ చేయవలసినటువంటి అవసరం లేదు. సో కీ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఓకే, సో ఈ వీడియోని వాచ్ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా తప్పనిసరిగా లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. న్యూ విజిటర్స్ తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.